హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి panneer palav చేస్తున్నానండి. రెండు వందల గ్రాములు తీసుకున్నాను panneer. ఇది ప్యాకెట్లు అండి, ఫ్రెష్ అయితే కాదు, మాకు ఇక్కడ ఫ్రెష్ దొరకదు. ఇట్లా సన్న ముక్కలు వస్తాయి, కొంచెం పెద్దవి చిన్నవి అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి నేను ఫస్ట్ నీళ్ళు ఫ్రై చేస్తాను, చూపిస్తాను. మనం ఇందులో ఏమేమి యూజ్ చేస్తాము. కాజు వచ్చేసి నేను వంద గ్రాములు తీసుకున్నాను. ఒక నాలుగు పచ్చిమిర్చి వచ్చి ఇట్లా కట్ చేసి పెట్టాను. ఒక పెద్ద ఆనియను, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అలాగే రెండు టమాటోస్. ఓకే, రైస్ వచ్చేసి నేను ముక్కాలు కేజీ తీసుకున్నాను అండి. ముక్కాలు కేజీ అంటే ఏడు వందల యాభై గ్రాములు రైస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇండియా గేట్ రైస్. బిర్యానీకి అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను ముందే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టి పెట్టాను. ఓకే అండి, మసాలాలు ఏమి ఇందులో ఎక్కువ యూజ్ చేయలేదండి, కొంచెమేను. చూడండి, ఒక బిర్యానీ ఆకు ముడిగా తుంచి వేసాను. ఒక రెండు నెలల ఇలాచి, ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి చెక్క, ఒక ఆరు ఏడు వచ్చేసి లవంగాలు, కొంచెం సాజీరా, కొంచెం వచ్చేసి జాపత్రి, బిర్యానీ పువ్వు కొంచెం, రెండు మరాఠీ మొక్క. ఓకే, చేసే విధానం చూస్తామండి. ఓకే ఓకే అండి, ఫస్ట్ దబర పెట్టాను, దబర హీట్ ఎక్కింది, నెయ్యి వేసుకుందాము. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తాను. ఫస్ట్ panneer వచ్చేసి ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ panneer ఫ్రై చేసుకొని తీసేసుకొని వాటర్లో వేసుకుందాము, ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుందండి వాటర్లో వేసి పెట్టామంటే. మనం panneer వేయడానికి చూడండి, నేను కొంచెం సాల్ట్, పింక్ సాల్ట్ వేసాను, కొంచెం ఇందులోనే వాము కూడా వేసానండి, ఎందుకంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అందుకని చెప్పేసి కొంచెం ఇలా క్రష్ చేసి వేసుకొని హాట్ వాటర్ వేసేసి panneer అయితే ఇందులో వేసేసుకుందాము. వాటర్లో సాఫ్ట్గా ఉంటుంది. చూసారు కదా, మనకి ఈ కలర్లోకి రావాలి, మరి ఎక్కువ అవసరం లేదు, గోల్డెన్ కలర్ సరిపోతుంది మనకి. ఈ కలర్ ఉంటే చాలు, ఎత్తేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసాము. ఇప్పుడు ఇందులోనే మనం కాజు కూడా ఫ్రై చేసుకుందాము.
కాజు ఫాస్ట్గా ఫ్రై అయిపోద్దండి, టైం ఏం తీసుకోదు. ఇది మనకు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, మనకి కలర్ వస్తే చాలు, తీసి పక్కన పెట్టేసుకుందాం. కలర్ మారిపోయింది అనుకోండి చేదు వస్తుంది. ఓకే, చాలు. ఇప్పుడు ఎత్తేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే మనం స్పైసెస్ అంతా వేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసుకుందాం. సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం panneer palav అనేది ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు అండి. ఇది ఒక టైప్ అన్నమాట. ఓకే అండి, ఇందులోనే ఇప్పుడు మనం కొంచెము పుదీనా, కొత్తిమీర కూడా కొంచెం వేసుకుందాం. ఇవి రెండు కొంచెం లైట్గా ఫ్రై అయితే టమాటా వేసుకుందాం. నెయ్యి ఇంకొంచెం వేసేసుకుందాము. మొత్తం ఒక మూడు స్పూన్లు వేస్తానండి నెయ్యి. మనకి మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదండి పన్నీర్ పులావ్కి, సారీ పన్నీర్ బిర్యానీకి. చూడండి, ఇప్పుడు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసేసుకుందాం. ఒక స్పూన్ వేస్తున్నాను అల్లం తెల్లగడ్డ మసాలా. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము. ఓకే అండి, ఇందులో సాల్ట్ వేసుకున్నాం కొంచెం, సరిపోద్దండి సాల్ట్, ఎక్కువ అవసరం లేదు. అలాగే కొంచెము ఇలాచి పొడి, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి, palav మసాలా వచ్చేసి ఒక స్పూన్. మనకు మసాలా అడుగు పడుతుంది కదండి, కొంచెం వాటర్ వేసుకుందాము లైట్గా. చూడండి, మనం ఇప్పుడు రైస్ వేసేసుకుందాము.
ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం ఇలాగా. సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే కొత్తిమీర ఉంది కదా, కొత్తిమీర పుదీనా కొంచెం అది కూడా వేసేసుకుందాం. చూడండి panneer అయితే ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు వేసేసుకుందాం. వాటర్ అంతా తీసేసి ఇలాగా వేసుకుందాం. ఒకసారి అంతా మిక్స్ చేసి వదిలేద్దాం. ఈ రైస్ వచ్చేసి ఇండియా గేట్ అండి, చాలా పొడుగ్గా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఓకే, ఇప్పుడు మనం మూత పెట్టి వదిలేసుకుందాం. కొంచెం కివిడ వాటర్ వేసుకుందామండి స్మెల్ కోసం. ఓకే, ఒక ఐదు నిమిషాలు వదిలేద్దాం ఇలాగే. ఓకే అండి, చూడండి అయిపోయింది. చూసారు కదా, మెతుకు మెతుకు అంటుకోకుండా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి రైస్, సూపర్గా ఉంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. ఓకే, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో, మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. Okay, bye bye. Sorry చెప్పడం మర్చిపోయాను, దీని కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ చేశాను. Okay okay bye bye.